హల్లెలూయా. నింగి అంచున జారేటి చినుకులు, నింగి అంచున జారేటి చిను పర్లేదు పర్లేదు
నా బ్రతుకును
తడుపగా, నింగి అంచున జారేటి చినుకులు నా బ్రతుకును తడుపగా మాయను, మహిమైశ్వర్యము నా సొంతమాయను, మరువలేను నీ మంచితనము, మరువలేను నీ మంచితనము. కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువ. నొందిన నా వారి.
ఈ లోకానికే శుభదినం.
అదేవిధంగా దైవజనులు ఆదం గారికి, పాస్టర్ నోవో గారు, అదేవిధంగా టి నర్సయ్య గారికి, అదేవిధంగా కొత్తింటి ముత్యం రెడ్డి గారికి. కొంచెం ఇటు వస్తే వాళ్ళకి తెలుస్తుంది. నేను పిలిచిన వాళ్ళంతా రండి. దయచేసి పిల్లలు రండి. జాన్ కంపెనీ వాళ్ళు ఎక్కడున్నా కానీ తొందర రండి. మండల్ వైస్ చైర్మన్ నర్సారెడ్డి గారికి, అదేవిధంగా కమ్మర్పల్లి మండల్ వైస్ చైర్మన్, వేల్పూర్ మండల్ నర్సారెడ్డి వైస్ చైర్మన్ ఏఎంసీ.
మంచిది. ముగింపు ప్రార్థన మరి చేంగల్ డేవిడ్ మరి
అదేవిధంగా ఎనిమిది మండలాల ఎంఆర్ఓ, దయచేసి ఎంఆర్ఓ, భీమ్గల్ ఎంఆర్ఓ, అదేవిధంగా వేల్పూర్ ఎంఆర్ఓ శ్రీకాంత్ గారు, వేల్పూర్ ఎంఆర్ఓ, త్వర త్వరగా.
వారు ముందుకు రావాల్సిన మనవి చేస్తాం. ముందుకు రావాల్సింది మనవి చేస్తున్నాం.
ముప్కాల్ ఎంఆర్ఓ.
సీనియర్ దైవజనులు చేంగల్ డేవిడ్ గారు.
ఏ స్టీవెన్, శాల్వా శాల్వా స్టీవెన్ స్టీవెన్.
తెలియజేస్తున్నాను. ఈ క్రీస్తు యొక్క నామంలో ప్రతిరోజు మీరు కొనసాగుతున్నటువంటి క్రమంలో ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు ఎక్కడి చర్చిలో వాళ్ళు ఎవరింట్లో వాళ్ళు చేసుకునే ఈ కార్యక్రమాన్ని ఒక సామూహికంగా ఒక నియోజకవర్గ స్థాయిలో చేయడం ద్వారా అందరం ఒక దగ్గరికి చేరి ఆనందంగా ఈ క్రిస్మస్ పండుగను చేసుకుంటే మరింత శోభాయమానంగా ఉంటుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద మొత్తంలో మీరందరూ వచ్చి ఇక్కడికి ఈ క్రిస్మస్ పండుగను విజయవంతం చేసినందుకు మరొక్కసారి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు. చూసే నాకు తెలిసి సింగిల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. సంతోషకాలంలో రాజకీయ జోడించడం బాగుండదనే విషయాన్ని మీ అందరికీ శిరస్సు వంచి మీకు చెప్తున్నా. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఇది దేవుడు పండుగ జరగాలి తప్ప రాజకీయ పండుగలు అనుకోకూడదని వాళ్ళకి ఆ దేవుడు ఆ జ్ఞానాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంటే ఒకవేళ ఇది కఠినమైన భాష కావచ్చు, కానీ అది తప్పుడు అని నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వాలు ఈరోజు మేమున్నా రేపు ఇంకోళ్ళు ఉంటారు. ఈ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఇది దైవకార్యంగా చూడాలి తప్ప దీన్ని రాజకీయ కోణంగా చూస్తే అది ఆ దేవుడి దగ్గర ఎవరైతే ప్రార్థిస్తున్నారో, ఆ దేవుడి సేవలో కొనసాగుతున్నారో అది వాళ్ళకు భావ్యం ఎలా అవుతుందో నేను ఈ సందర్భంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ కూడా మా సోదరులే. ఈ సంవత్సరం రాని వాళ్ళు వచ్చే సంవత్సరం ఈ క్రిస్మస్ వేడుకల్ని ఆ గ్రౌండ్లో కూడా మొత్తం టెంట్లేసి జరుపుకునే విధంగా ఆ యేసయ్య రాని వాళ్ళకు కూడా అలా హృదయంలో చేరి మళ్ళీ అందరం కూడా, ఎందుకంటే వాళ్ళు మన శత్రువులు గారు, వాళ్ళు మన సోదరులే. ఏదో చిన్న చిన్న ఆ అపోహలతోటి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేయడం ద్వారా జరిగితే జరిగి ఉండొచ్చు. అది కూడా ఆ యేసయ్య వాళ్ళ మందిలో నుంచి తీసివేస్తాడని భావిస్తున్నాను నేను. కాబట్టి ఆ మిగతా విషయాలు, ఎందుకంటే ఇక్కడ మేధావులు ఉన్నారు అందరూ, ఆ విషయాలు చెప్పడానికి ఎంతోమంది పాస్టర్స్ అయ్యేవాళ్ళు ఉన్నారు. ఇక నేను క్రీస్తు బోధనలు చేయడానికి నాకు అంత అర్హత కూడా లేదు. కానీ కొన్ని విషయాలు మాత్రం ఎందుకు ఇవి చెప్పాల్సి వస్తుందంటే, మనం అంతా కలిసిమెలిసి జరుపుకోవాల్సిన పండుగను మనలో మనలో విభేదాలు ఉంచకూడదని ఒకే ఒక కారణంతో అది గుర్తు చేసిన. అయినను వాళ్ళు నిజంగా యేసుక్రీస్తు ఏ ఏ బోధనలు అయితే చేసిండో తప్పుదోవ పట్టిన సోదరులను కూడా తీసుకొని వెళ్ళాల్సిన ఏదైతే సిద్ధాంతాన్ని యేసు బోధించిండో ఆ సిద్ధాంతాన్ని మనం కూడా ఆచరించి వాళ్ళందరినీ కూడా మనతో కలుపుకొని వచ్చే సంవత్సరం ఇక్కడ ఉన్న అయ్యవాళ్ళందరికీ కూడా సీసీఓసి చైర్మన్ గారు మీరు కూడా చేయాల్సింది, ప్రభాకర్ అయ్య గారు మీరు కూడా రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పండి, ఇది రాజకీయ వేదిక కాదు, మన దేవుడు ఉత్సవాలు అనే విషయాన్ని నెక్స్ట్ ఇయర్ చెప్పి ఇంకా ముందే చెప్పుకొని ఖచ్చితంగా ఇంతకంటే బ్రహ్మాండంగా జరుపుకుందాం. ఆ రోజు ఇంకా మా సహాయ సహకారాలు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వంతో పాటు ప్రభుత్వంతో పాటు అదే చెప్తున్నా నేను, అదే చెప్తున్నా, ప్రభుత్వంతో పాటు మేము ఇక్కడ మీ సోదరులుగా ఖచ్చితంగా వచ్చే సంవత్సరము మా మేము కూడా భాగస్వాములం అయితే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ప్రతి నియోజకవర్గానికి రెండు లక్షలు కేటాయించినప్పుడు అవి నిజంగానే కొన్ని సందర్భాలు సరిపోతాయి, కొన్ని సందర్భాలు సరిపోవు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రేమికులుగా ఖచ్చితంగా మీకు సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అయితే గత ప్రభుత్వాలు, ఇక్కడ ఇది రాజకీయ వేదిక కాదు, నేను ఈ ప్రభుత్వం సంబంధించిన విషయంలో మీకు చాలా స్పష్టంగా ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు చర్చిలకు అన్ని అర్హతలు ఉన్నటువంటి చర్చిలకు ఈరోజు లైటింగ్ కొరకు కానీ కలర్ల కోసం కానీ ఇవాళ కాంగ్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ముప్పై వేల రూపాయల చొప్పున మీకు కేటాయించడం జరిగింది. ఎవరైనా ఈ ఒకటో తారీఖు వరకు కూడా మీరందరూ, ఆనందయ్య గారు, మీరు ప్రభాకర్ గారు, మీరందరూ జేమ్స్, మీరు అంతేంటంటే వాళ్ళు తీసుకొని కాదు, మీ బాధ్యతగా మీరు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమన్నా పేపర్ లేనప్పుడు వాటిని అందిస్తే ఆ చర్చికి మనం సాయం చేస్తున్నాం అవుతాం. కాబట్టి అయ్యే వాళ్ళందరూ కూడా దాన్ని గుర్తుంచుకొని ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి అవకాశాన్ని మీరు వాడుకోమని చెప్తున్నాం. ఖచ్చితంగా ఏ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మేము ఏ మతానికి వ్యతిరేకం కానీ ఒక మతానికి అనుకూలంగా కానీ మాట్లాడేటువంటి సంబంధం లేవు. కానీ దురదృష్టం ఏంటంటే మేము అనుగ్రహించిన వాళ్ళు కొంచెం దూరం వెళ్తున్నారు, మాకు సంబంధం లేని వాళ్ళు కూడా దూరం వెళ్తున్నారు. అది ఒక్కసారి మీరు వాస్తవాలు గ్రహించుకోమని చేతులెత్తి నమస్తే చేస్తున్నాం. కారణం ఏంటంటే కారణం ఏంటంటే ఈ దేశంలో ప్రతి ఎన్నిక ఒక అవకాశాన్ని, ఒక ఆలోచన కల్పిస్తుంది. ఆ ఎన్నికలో మా గురించి ఆలోచించేటప్పుడు వాస్తవాలను మీరు గత ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సేవలు మతాలకు సంబంధించిన విషయంలో కానీ ప్రజలకు సంబంధించిన విషయంలో కానీ నిజంగానే చెప్పగలిగితే మేము పార్లమెంట్ ఎన్నికల్లో మేము ఓడిపోవచ్చు, కానీ మీరు ఇచ్చిన సహాయ సహకారాన్ని ఎప్పటికి కూడా మర్చిపోమని ఈ సందర్భంగా మీకు, ఎందుకంటే అప్పుడు అవకాశం రాలేదు, ఇప్పుడు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ కూడా మా పక్షాన్ని నిలబడి మాకు కొద్ది ఓట్లతో ఓడిపోయినప్పటికీ మీ సహకారాలను మాత్రం ఈ జీవితంలో మర్చిపోలేమనే విషయాన్ని మీకు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మా దేవుడు బిడ్డలుగా మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఖచ్చితంగా గతంలో ఎన్నికలకు ముందు జిరాక్స్ సెంటర్లో పేపర్ తీసినట్టు తీసిచ్చారు మీకు అందరికీ అన్ని చర్చిలకు ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షలు. అందులో కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకొని ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకునే అవకాశాలు రాలేదు.
అవి ఏమైనాయి? నెల రోజుల ముందు ఇచ్చి మేము ఇచ్చినామని చెప్పుకోవడం కాదు, దాన్ని ముందే ఒక వన్ ఇయర్ ముందు మీకు ఇచ్చి ఉంటే కన్స్ట్రక్షన్ అయిపోతుండే, మీకు బిల్లులు వచ్చి ఉంటుంటుంది. అట్లా చాలామంది చర్చిలలో పనిచేసుకొని ఇబ్బంది పడుతున్నారు. ఆ చర్చిలలో పూర్తయినటువంటి బిల్లులు ఏమైనా ఉంటే తీసుకురండి, మేము మా ప్రభుత్వం దృష్టికి వెళ్ళి మీకు ముట్ట చెప్పే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఎక్కడైనా ఆ కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఆ ప్రొసీడింగ్లు ఏదైతే ఎవరికి సంబంధం లేకుండా బడ్జెట్లో అలిగేషన్ లేకుండానే ఇష్టం వచ్చినటువంటి ప్రొసీడింగ్లు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేసినటువంటి పరిస్థితి కూడా మీరు చూసింది. అట్లా ఎక్కడైనా కాంపౌండ్ వాళ్ళ కానీ చర్చిలకు సంబంధించిన అవసరాలు ఏమున్నా ప్రతి మండల కేంద్రంలో మా పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఒక పక్క మా సోదరుడు సునీల్ రెడ్డి ఉన్నాడు, అనిల్ ఉన్నాడు, నేనున్నా, మా అన్వేష్ రెడ్డి ఉన్నాడు, అదేవిధంగా అధికారులు ఉన్నారు. ఇప్పుడు మీకు సీసీఓసి అధ్యక్షులు మా సోదరుడు జేమ్స్ ఉన్నాడు. మీరు తీసుకొచ్చి ఇవ్వండి, ఎక్కడెక్కడైతే ఏ చర్చిలకు అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా మా బాధ్యతగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాటి అభివృద్ధి కోసము మా శక్తి వంచన లేకుండా మీకు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
మాల మోరెడ్డన్న గారికి, ఏఎంసీ చైర్మన్ వేల్పూర్ ముత్యంరెడ్డి గారికి, వైస్ చైర్మన్ నర్సిరెడ్డి గారికి, కమ్మర్పల్లి ఏఎంసీ వైస్ చైర్మన్ బుచ్చన్న గారికి మరియు అన్ని మండలాల ఎంఆర్ఓలకు మరియు వివిధ మండలాల నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి దైవ సేవకులకు మరియు మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకోవడానికి విచ్చేసినటువంటి నా సోదరి సోదరి మనందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంతోషకరమైనటువంటి ప్రోగ్రాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మీరందరూ ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల మీ మీ గ్రామాల్లో, మీ మీ చర్చిల్లో మరి ప్రార్థన చేసుకుంటూ మరి దేవుణ్ణి స్తుతిస్తుంటారు, ప్రార్థించుకుంటూ ఉంటారు. కానీ మరి సంవత్సరానికి ఒక్కసారి ఈ క్రిస్మస్ వేడుకల్లో నిర్వహించడానికి కోసము మరి మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కాన్స్టిట్యున్సీ లెవెల్లో మరి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరు క్రైస్తవులు అందరూ అంతా వచ్చి ఒక్కదాటి ఒక వేదికపై కూర్చొని ఒక వేదికగా సంబరాలు జరుపుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మరి మనకు ఆదేశించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి ఒక ప్లేస్లో ఈ ప్రోగ్రాం క్రిస్టియన్స్ తరపున ఖచ్చితంగా నిర్వహించాలనే మంచి సదుద్దేశ దృక్పథంతో మనము భీమ్గల్ హెడ్ క్వార్టర్కి ఇచ్చారు. యాక్చువల్గా మన కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ తరపున గౌరవ తహసీల్దార్ గారు భీమ్గల్ భీమ్గల్ గారు మన లక్కోర ANG ఫంక్షన్ హాల్ని ఫిక్సప్ చేయడం జరిగింది. ఈ వేదికకు విచ్చేసినటువంటి డాష్ అండ్ డైనమిక్ గౌరవనీయులు ముఖ్య అతిథులు శ్రీ మానాల మోహన్ రెడ్డి గారు చైర్మన్ గారికి స్వాగతం తెలుపుతూ, అలాగే ఏఎంసీ చైర్మన్ గారికి, తహసీల్దార్లకు, వివిధ కాన్స్టిట్యున్సీలో విచ్చేసినటువంటి వివిధ గ్రామాల పాస్టర్స్ అయ్య గారికి అందరికీ, అలాగే దైవజనులందరికీ, ప్రతి ఒక్క వ్యక్తులకు వక్తలకు అందరికి కూడా నా తరపున అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క క్రిస్మస్ పండుగని ఎంతో ఘనంగా జరుపుకున్నాం. కాబట్టి అదే విధంగా రేపు జరపబోతున్న నూతన సంవత్సరాన్ని కూడా ఇంతే భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
వానికి నువ్వు చూపించాలి. మనం మోస్ట్ సీనియర్లం కావచ్చు, సంపద గలవారం కావచ్చు, ఎవరమైనా కానీ మనల్ని చూస్తే చాలు ఆ దీనత్వం కనపడాలి. ఎందుకు అనంటే దీనులతో యేసు ఉంటాడు. ఆ దీనత్వంలోనే యేసు ప్రభువారు నీలో నుండి ఎదుటివానికి కనపడతాడు. క్రిస్మస్ అంటే కేకులు కట్ చేయడం కాదు, కేకలు వేయడం కాదు, ఏదో ఆదరబాదర ఇలా చేసుకొని మళ్ళీ మనం జనవరి నుండి ఇంకొక స్థితిలోనికి వెళ్ళిపోవడం కాదు. ఎల్లప్పుడూ ఆయన మనతో ఉండాలి. ఇక్కడ మనం నలుగురు లేక ఐదుగురు స్త్రీలను చూస్తాం, కానీ నలుగురు మాత్రము ఎన్నిక లేని వారే. వీళ్ళు కంప్లీట్గా అన్య జనాంగం నుండి వచ్చిన వారే. వాళ్ళందరి కొరకు చెప్పుడు ఇప్పుడు నాకు సమయం లేదు, కానీ ఒక్కరి కొరకే మాట్లాడతాను. ఇందులో మనకు కనిపించేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తామారు కనపడుతుంది, రెండవది రాహాబు కనపడుతుంది, మూడవదిగా మరి రూతు కనపడుతున్నది, నాలుగవదిగా బత్షెబ కనపడుతున్నది. వీళ్ళు వీళ్ళంతా కూడా కంప్లీట్ జీవితమును కోల్పోయిన వారే. జీవితంలో ఆశలన్నీ కూడా కోల్పోయిన వారే. వారికి ఎప్పుడైతే ప్రభు యొద్దకు రావాలనే మనసు కలిగిందో వారి జీవితమును ప్రభు ఎంచుకున్నాడు.
ఈ ఈ మాట మనం చూస్తే చాలా నన్ను బాగా ఆకర్షించింది. చూడండి, ఆ ఐదో వచనములో షల్మాను రాహాబునందు బోయాజును కనెను, బోయాజు రూతునందు ఓబేదును కనెను. రాహాబు అనే స్త్రీ ఒక వేశ్య. దేవుని శక్తిని, దేవుని సామర్థ్యమును, దేవుని ఔన్నత్యాన్ని ఆమె గ్రహించి దేవుని యందు విశ్వాసం ఉంచడాన్ని బట్టి యెరికో పట్టణమంతా కాలి బూడిదైపోయినను తను తన కుటుంబము రక్షింపబడి ఆ స్థలము నుండి వారు ఇశ్రాయేలుతో కలిసి కనానుకు చేరిన స్త్రీ. కనానీయులలో యూదా గోత్రము నుండి షల్మాను అనే వ్యక్తి ఈమె ఈమెను వివాహం ఆడాడు. అంటే ఈమె వేశ్య కదా, వీళ్ళ కుటుంబం అంతా చెడిపోయిన కుటుంబం కదా అని అనుకోలేదు. ఎప్పుడైతే ప్రభువునందు విశ్వాసం ఉంచారో ఈ స్త్రీ ప్రియులరా శుద్ధీకరించబడి పరిశుద్ధుల యొక్క గుంపులోనికి వచ్చింది. మనకు ఎన్నికైన వారు ఎవరు కనపడతారు? ఒక షారా, అబ్రహాము భార్య అయిన షారా కనపడతారు, రిబుకా, లేయా, రాహేలు, వీళ్ళ జాబితా ఈ పేర్లలో, ఈ జాబితాలో వాళ్ళ పేర్లు లేవు. ఎన్నిక లేని వారు పేర్లు పెట్టాడు. ఇక్కడ ఉంటున్నా, నా వెనకాల ఉంటున్నా ఎవరైనా కానీ గాక ఎన్నికైన వారిని దేవుడు కూలదోసి, అంటే ఒకవేళ వారు గర్వాంధులైతే, అహంకారులైతే వారిని పడగొట్టి దీనులకు సింహాసనం ఇస్తాడని మరియా ఒక పాట పాడింది. దీనులను కూర్చోబెట్టువాడు. దీనులంటే దేవునికి చాలా ఇష్టం. మహిమోన్నతమైన స్థలం అది, మహిమపరచబడే స్థలం అది, స్తుతించబడే స్థలం అది. దాన్ని వదులుకొని ఇక్కడికి రావడానికి రీజన్, మనము నశించి అందరము నరకానికి వెళ్ళిపోతున్నాం. ఆ నరకాగ్నిలో నీ ఆత్మ యుగ యుగాలు కూడా కాలిపోవాలి. ఇక బయట పాస్టర్స్ని, సంఘాలను, దైవజనులను అందరినీ కూడా దీవించండి, అధికారులను దీవించండి, మహిమ మీరు పొందండి. సిసిఓసి యొక్క కమిటీ అధ్యక్షులు, అదే రీతిగా వారితో ఉంటున్న కమిటీ సభ్యులు, సెక్రటరీ అందరినీ కూడా దీవించమని యేసు నామములో అడుగుచున్నాం.
దైవజనులు ఆదం బెన్ని గారు, చైర్మన్ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు. క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా యేసు ప్రభువు పుట్టేను.
క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా యేసు ప్రభువు పుట్టెను.
క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా యేసు ప్రభువు పుట్టేను.
క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా యేసు ప్రభువు పుట్టెను.
మన పాప చీకటి పోయేటట్టు వెలుగుగాను వచ్చెను.
మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చెను.
మన పాప చీకటి పోయేటట్టు
వెలుగుగాను వచ్చెను. మన పాప చీకటి పోయేటట్లు వెలుగుగాను వచ్చెను. Christmas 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 hallelujah యేసు ప్రభువు పుట్టెను.
hallelujah. hallelujah. క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా యేసు ప్రభువు పుట్టెను.
క్రిస్మస్ క్రిస్మస్ హల్లెలూయా యేసు ప్రభువు పుట్టెను.
యాకోబు కాదు, కానీ యూదా నుండి బెత్లెహేము ప్రత్యేకించబడుతున్నది. రాహేలు కూడా అక్కడనే మృతి పొందినట్లుగా యాకోబు చెప్తాడు. ఆ స్థలము చాలా ప్రత్యేకించబడిన స్థలం. అందుకని ప్రభు ఆ స్థలం ఎంచుకున్నాడు. ఆ స్థలములో రాహాబు వంశాన్ని ఎంచుకున్నాడు. నెక్స్ట్ శపించబడిన జాతి మోయాబీయులు, ఒక శాపగ్రస్తమైన స్థితి మీరు మనకు తెలియపరుస్తున్నాడు. చూడండి ఒకసారి, ఎస్ మోయాబీయులు మైక్లో చదవండి అమ్మా. మోయాబీయులు బహు ఎంత గర్విష్ఠులు. ఆ ఆ విని ఉన్నాము వారి ప్రార్థించగా కలయే నిజమాయే.
ప్రార్థించగా కలయే నిజమాయే, సన్నిధిలో నిలువగా, సన్నిధిలో నిలువగా.
నింగి అందరూ చెప్దాం. నింగి అంచున జారేటి చినుకులు నా బ్రతుకును తడుపగా, నింగి అంచున జారేటి చినుకులు నా బ్రతుకును తడుపగా. ఒకసారి అందరూ చప్పట్లు కొడదాం. తగ్గించుకొని.